యుద్ధంలో గాయపడిన సైనికుల్లాగా ముఖం నిండా ఘాట్లతో కండలు తిరిగిన బాడీ వేసుకుని కనిపిస్తున్నాడు కదా, వీడి పేరు Morocho. మనోడు డోగో అర్జెంటీనో జాతికి చెందిన చింటుగాడు. ఈ చింటుగాడు ఒక పులి నుంచి తన యజమాని ఫ్యామిలీని కాపాడడానికి ఎదురెళ్ళిన మొనగాడు. రెండు వేల ఎనిమిదిలో అర్జెంటీనాలో సోఫా ఇంకా యోలి అనే ఇద్దరు అక్కచెల్లెలు సరదాగా చెట్టెక్కి పళ్ళు కోద్దాం అనుకున్నారు. యోలి చెట్టుపైకి ఎక్కింది, కానీ చెట్టు మీద ఒక పూమ మాటు వేసింది. సడన్గా ఆ పూమ యోలి మీదకి అటాక్ చేసింది. ఆ ఊపుకి యోలి కింద పడిపోయింది. ఇది గమనించిన Morocho స్ప్లిట్ సెకండ్స్లో దూచుకుంటూ ఆ పులి మీదకి దూకి దాడి చేశాడు. అత్యంత ధైర్యంగా ఆ పులిని ఎదిరించాడు. మనోడికి గాయాలయ్యాయి, కానీ వీడి దూకుడు చూసి ఆ పులి అక్కడి నుంచి పారిపోవడమే బెటర్ అనుకుంది. తన ప్రాణమా లేక ఆ చిట్టి తల్లి ప్రాణమా అనే సిచ్యువేషన్ వస్తే చిట్టి తల్లి ప్రాణమే ఇంపార్టెంట్ అని క్షణం కూడా ఆలోచించకుండా తన ప్రాణాన్ని అడ్డేసి ఆ పిల్లని కాపాడిన పవర్ఫుల్ క్యారెక్టర్ మనోడిది. యోలి డాడీ థామస్ అక్కడికి వచ్చినప్పటికీ మన మొరోచోగాడు పూర్తిగా రక్తంతో మునిగిపోయి విజయవంతంగా పులిని తోలేసి యుద్ధంలో గెలిచిన వీరుల్లాగా నించున్నాడు. Morocho దూకుడు శైలి ఇంకా తిరుగులేని ధైర్య సాహసాలు ఆ రోజు ఆ ఇద్దరి ప్రాణాలు కాపాడింది. మనోడు రికవర్ అవడానికి కొన్ని రోజులు టైం పట్టింది, కానీ వాడు చేసిన సాహసం ప్రపంచం అంతా రీసౌండ్ వచ్చేలాగా మారుమ్రోగింది.